కాంగ్రెస్ పాలన. ఇదే రాజ్యం, ఇదే రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, ఇదే రాజ్యం, ఇదే రాజ్యం, దోపిడీ రాజ్యం.
భయ్యా భయ్యా
రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి.
కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, చల్మెడ గారి నాయకత్వం.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం.
వద్దురా నాయన
కాంగ్రెస్ పాలన,
వద్దురా నాయన
కాంగ్రెస్ పాలన.
జై తెలంగాణ,
జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, చల్మెడ లక్ష్మీ నరసింహారావు గారి నాయకత్వం. జై తెలంగాణ.
పాలన
వద్దురా నాయన
కాంగ్రెస్ పాలన.
జై తెలంగాణ.
ఇదే రాజ్యం, ఇదే దోపిడీ రాజ్యం. చెట్టు మీది కొంగ, చెట్టు మీది కొంగ నాయన కాంగ్రెస్ పాలన. వద్దురా నాయన కాంగ్రెస్ పాలన. కేటీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ.
వద్దురా నాయన
కాంగ్రెస్ పాలన. రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పాలన. వద్దురా నాయన.
కళ్యాణ లక్ష్మి కళ్యాణ లక్ష్మి దళిత బంధు దళిత బంధు కరెంటు
గోవిందా, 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 గోవిందా.
రైతు బీమా రైతు బీమా
ఫోటోలను దిష్టి బొమ్మ చేయడంలో మరి ఇక్కడటువంటి స్థానిక ఎమ్మెల్యే మన ప్రభుత్వం అయిపోయినటువంటి ఆది సీనన్న ఉండడం చాలా బాధాకరం. ఎందుకంటే ఒక ఎమ్మెల్యేకు ఎమ్మెల్యేనే, ఈయన కూడా ఎమ్మెల్యే కాబట్టి ఒక ఎమ్మెల్యేను దహనం చేసినప్పుడు ఉండడం చాలా బాధాకరం. ఎందుకంటే అన్నదమ్ములు ఒక కుటుంబం, ఒక అసెంబ్లీ అనేది ఒక కుటుంబం. అసెంబ్లీలో ఒక ముఖ్యమంత్రిని అనొచ్చు, మాట్లాను, నువ్వు వారి మీద ఏమైనా ఉంటే చెయ్యి, కానీ ఒక దహనం చేయలో మీరు పాల్గొనడం చాలా బాధాకరం. ఇలాంటి మును ముందు జరగద్దని చెప్పి కోరుకుంటున్నాం.
వేములవాడ పట్టణంలో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు మరి కేటీఆర్ గారిది, జగదీష్ రెడ్డి గారి యొక్క దిష్టిబొమ్మను దహనం చేసి వాళ్ళు ఏదో మేము పైశాచిక ఆనందం పొందుతామంటే అది కరెక్ట్ కాదు. మీ డైవర్షన్ పాలసీలన్నీ ఎప్పటికప్పుడు మేము అబ్జర్వ్ చేస్తూ మేము కూడా ఒక రెడ్ బుక్ కూడా పెట్టుకున్నాం. మీ యొక్క ఆగడాలను, మీ డైవర్షన్ పాలసీలను మొత్తం రికార్డ్ చేసి కూడా ప్రజల ముందు పెట్టడానికి సిద్ధంగా ఉన్నాం. మరి మీరు కొత్తగా గెలిచినప్పుడు ఫోన్ ట్యాపింగ్ అన్నారు, కాళేశ్వరం స్కామ్ అన్నారు, లేదా లిక్కర్ స్కామ్ అన్నారు.
ఏమి కూడా నిరూపించుకోలేని మీ దద్దమ్మలు ఏదో అసెంబ్లీలో ఏదైనా అండర్ కాన్స్టిట్యూషన్ ప్రకారమే నడుస్తుంది. వే ఆఫ్ టాకింగ్ అది మీకు కనీసం బుద్ధి జ్ఞానం ఉండాలి. అధికార పార్టీలో ఉండి, అధికార హోదాలో ఉండి ఒక ఎమ్మెల్యే స్పీకర్ పార్టీ పట్ల ఏకవచనంతో దూషించిరని మీరు దిష్టిబొమ్మను తగలగొట్టుకుని స్టేజ్కి దిగజారు అనేది ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోర్రి. దానికి ఒక సెక్షన్ ఉంటది. ఎవరైతే స్పీకర్ గారి పట్ల అక్కడ ఎస్సీయా, ఎస్టీయా, బీసీయా, మైనార్టీసా, అగ్రవర్ణాల వారా అనేది పాయింట్ ఆఫ్ కానే కాదు. అక్కడ స్పీకర్ హోదా స్పీకర్దే. స్పీకర్ గారి పట్ల మరి అసెంబ్లీలో ఉన్నటువంటి శాసనసభ్యులు ఏకవచనంతో దూషించుండని మీరు నిరూపించుకొని తను సస్పెండ్ చేసిర్రు. సస్పెండ్ చేస్తే తన న్యాయపరంగా ఉన్నటువంటి న్యాయ సలహాలు తీసుకొని ఎలా రావాలో ఆ పద్ధతిలో రావడం సిద్ధంగా ఉన్నాడు మా ఎమ్మెల్యే గారు. కానీ మీరే బట్టలు చింపుకొని, మీరే పెద్ద పాల శిక్ష చదువుకున్నాం, చిన్న పాల శిక్ష చదువుకున్నాం అని మీ కాంగ్రెస్ నాయకులు పెద్ద పెద్ద చదువులు చదువుకున్న వాళ్ళు మాట్లాడిన మాటలు అన్నీ అవన్నీ మానుకోరు దయచేసి. BRS party very strong Vemulawada town లో. ఎందుకంటే అందరు వీళ్ళు ఎడ్యుకేటెడ్స్, మీరు ఏం మాట్లాడుతురో అనేది పూర్తి అవగాహనతోని ఆలోచించి ప్రజల్లోకి మీరు ఇచ్చినటువంటి హామీలను, 6 గ్యారెంటీల హామీలను 100 రోజులలో నిర్వహిస్తా ఉన్నారు. 400 420 గ్యారెంటీలను మీ ఎల్లకాలం మీ 5 ఏళ్ల పాలన నిర్వహిస్తారు. ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో ఏ ఒక్క పథకం మీరు ఇచ్చిన హామీ నిరూపించినట్టయితే వేములవాడ నడిబొడ్డున ఇదే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళం మేము ఎక్కడికంటే అక్కడికి చర్చకు రావడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు ఆ చర్చా వేదికను గుర్తించుర్రి, సమయం టైం చెప్పండి. ప్రజలకు మీరు చేసింది నిజమా, మీ పరిపాలన నిజమా అనేది మేము నిరూపిస్తాం. అలాగే స్పీకర్ గారిని మరి ఎస్సీ కులానికి చెందిన అటువంటి స్పీకర్ గారిని దూషించారన్నారు. మేము దూషించే వాళ్ళేమైతే కేసీఆర్ గారి యొక్క ప్రభుత్వంలో
బడ్జెట్ సమావేశాల సందర్భంగా ఏదైతే గవర్నర్ గారి ప్రసంగానికి ధన్యవాదాలు చెప్పే సమయంలో మరి తప్పుల తడకగా లేనిది ఇస్తున్నట్టుగా గవర్నర్ గారి చేత ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఏదైతే మాట్లాడించిందో, మహిళలకు 2500, 500కే సిలిండరు, మరి ఇలాంటి గృహజ్యోతి అందరికీ ఇలా 6 గ్యారెంటీ అమలు చేస్తున్నామని చెప్పి ఏదైతే మరి గవర్నర్ గారి చేత మాట్లాడించారో దానిని ఖండిస్తూ మా ఉద్యమకారుడు మరి నల్గొండ జిల్లాను ఉద్యమాలలో ప్రజలను చైతన్యం చేసినటువంటి జగదీశ్వర్ రెడ్డి మాజీ మంత్రి గారు లేచి మరి ఇవన్నీ ఇస్తున్నారా, మరి కళ్యాణ లక్ష్మి తులం బంగారం ఇస్తున్నారా, మరి ఆటో కార్మికులకు 12,000 ఇస్తున్నారా, రైతు భరోసా 15,000 ఇస్తున్నారా, మరి ఇవన్నీ ఆ 100 గ్యారెంటీలు ఎక్కడ అమలు అవుతున్నాయని లేచిన తరుణంలో మరి స్పీకర్ గారు మీరు ఆ సభను తప్పుదో పట్టిస్తున్నారని చెప్పి జగదీశ్వర్ రెడ్డి గారిని అంటే మరి ఎక్కడ తప్పుదో పట్టిస్తున్నాను, మరి ఈ సభ మీది కాదు అందరిది, మరి మనది అని చెప్పి ఆనాడు మరి ఈ జగదీశ్వర్ రెడ్డి అంటే దానిని ఒక దళిత స్పీకర్ అవమానించినట్టుగా, మరి దళితులను అవమానించినట్టుగా ఈ కాంగ్రెస్ పార్టీ నిన్నటి రోజున మరి తిప్పాపురంలో కేటీఆర్ గారిది, జగదీశ్వర్ రెడ్డి గారి దిష్టిబొమ్మలు దానం చేయడం జరిగింది. నిజంగా దళితులపై ఈ 15 నెలల్లో ఒక్క పథకం అనేది తెచ్చిండ్రా? మరి కేసీఆర్ గారు దళిత పథకాన్ని 10 లక్షల రూపాయలు ఇస్తే దానిని పథకాన్ని ఎత్తివేసిరు. మరి హైదరాబాద్ లో తెలంగాణకు చిహ్నమైనటువంటి తెలంగాణ సెక్రటరీకు మరి అంబేద్కర్ గారి పేరు పెట్టిన ఘనత కేసీఆర్ గారిది. అదేవిధంగా ప్రపంచంలో ఎత్తైన విగ్రహమైనటువంటి అంబేద్కర్ 120 అడుగుల విగ్రహాన్ని మరి పట్టణ నడిబొడ్డుని నిర్మిస్తే దానిని మూసివేసి ప్రజలను సందర్శించకుండా అక్కడ ఆంక్షలు విధించిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. మరి మా తెలంగాణ రాష్ట్రం వచ్చినాక కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయినాక దళితులు ఉన్నత చదువు చదవాలి, విదేశాల్లో చదవాలని చెప్పి అంబేద్కర్ ఓవర్సీస్ స్కాలర్షిప్ ను విడుదల చేసింది మా కేసీఆర్ గారు, మా ప్రభుత్వం. మరి తెలంగాణలో దళితులంతా బాగుండాలని చెప్పి మొట్టమొదటిగా కళ్యాణ లక్ష్మి ఎస్సీ ఎస్టీలకు దళితులకు పెట్టడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే దళితులకు ఎన్నో కార్యక్రమాలు చేసిన పార్టీ మరి కేసీఆర్ గారి పార్టీ. ఇలా స్పీకర్ని అనకున్నా అన్నట్టుగా చిత్రీకరించి డైవర్ట్ పాలిటిక్స్ చేసుకుంటూ తెలంగాణలో పబ్బం గడపాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ 420 హామీలను 100 రోజుల్లో నెరవేరుస్తున్నారు, 6 గ్యారంటీలను నిలదీస్తున్నారు. కాబట్టి ఇలా ప్రజా ప్రతిపక్షాన్ని మరి ప్రజాపాలన పేరిట దోపిడీ చేస్తున్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిలదీస్తున్నారు. కాబట్టి ప్రతిపక్షాన్ని ఒత్తాలని చెప్పి కుట్ర జరుగుతుంది. కాబట్టి ఈ రోజు నిన్న రోజున ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కొత్త నాటకాన్ని తెరలేసి దిష్టిబొమ్మ దానం చేయడం జరిగింది. నిజంగా చెప్తున్నాం, తెలంగాణ రాష్ట్రంలో ఈ ప్రజలు సురక్షితంగా ఉండాలంటే కేసీఆర్ గారి నాయకత్వమే మరి శ్రీరామ రక్ష అని ముందుంచి ప్రజలంతా కూడా విశ్వసించారు. కాబట్టి మాకు రెండుసార్లు అవకాశం ఇచ్చారు. రేపటి రోజున మీ హామీలను కూడా అసెంబ్లీలో కాదు మరి రోడ్ల మీద కానీ ఎక్కడైనా కానీ నిలదీంచడానికి ఒక బీఆర్ఎస్ పార్టీ ఉంది. కాబట్టి ఖచ్చితంగా ప్రజల పక్షాన్ని నిలబడతాం. మీరు ఎన్ని దిష్టి బొమ్మలు చేసి ఎన్ని డైవర్ట్ పాలిటిక్స్ చేసినా కూడా తెలంగాణ ప్రజలు దీన్ని నమ్మరు. మీరు ఇచ్చిన హామీలను ఖచ్చితంగా నెరవేర్చేదాకా మిమ్మల్ని ప్రజాక్షేత్రంలో పోరాడతామని చెప్పి ఈ సందర్భం తెలియజేస్తూ ఈ యొక్క పాలాభిషేకం కార్యక్రమానికి విచ్చేసిన మా బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు, నాయకులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ.